Mini ప్రపంచానికి స్వాగతం. సాధారణంగా చిన్న చితక రోగాలు వస్తేనే చాలామంది బెంబేలెత్తిపోతూ ఉంటారు. కానీ తనకొచ్చింది క్యాన్సర్ అని తెలిసినా కూడా ఆశాకుమారి ఎంతో ఆత్మ ధైర్యంతో ఆ రోగాన్ని ఎలా జయించాలని అడుగు ముందుకు వేసి భయంకరమైన క్యాన్సర్ను జయించారు. ఎంతోమందికి స్ఫూర్తిదాయకమైన ఈ వీడియో మినీ ప్రపంచం వీక్షకుల కోసం. నమస్తే అమ్మా.
నమస్తే అన్నయ్య.
మీకు క్యాన్సర్ వచ్చిందని అసలు ఎట్లా తెలిసింది, ఎవరు చెప్పారు?
క్యాన్సర్ వచ్చిందంటే అన్నయ్య, అంటే నేను మామూలుగా నేనే చూసుకున్నాను, ఎవరు చెప్పలేదు.
పెద్దగా
నేనే ఎందుకు అట్లా సడన్గా అట్లా చూసుకునేసరికి నాకు బ్రెస్ట్లో గడ్డ తగిలింది. వెంటనే ఇంకా మమ్మీకి చెప్పాను. మమ్మీ ఇంక వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చింది. హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్ గారు చూసి ఇది కణితిలాగా గడ్డ ఉందమ్మా లోపల, ఇది మెడిసిన్ కూడా కరగదు, మెడిసిన్ ఆపరేషన్ చేయాలని చెప్పారు. కానీ మేము టూ మంత్స్ మెడిసిన్ వాడాము. కానీ మెడిసిన్ వాడినా కూడా కరగలేదన్నమాట. కరగపోయేసరికి ఇంకా నేను ఇంకా మెడిసిన్ ఆపేసాను. ఇంకా ఆపేసి ఇంకా అంతే, ఇంకా కాలేజీలో వర్క్ చేసుకుంటా ఉన్నా. ఇంకా అది నాకు లోపల లోపలనే పెరుగుతా పెద్దగా అవుతా వస్తుంది అనమాట. ఇంకా సెకండ్ స్టేజీకి వచ్చింది. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళు చూసి, నేను అమ్మకు చూపించాను. చూపిస్తే ఇంకా అమ్మ వాళ్ళు వెంటనే Guntur Omega hospital Nageshwar doctor దగ్గర తీసుకువెళ్ళారు. అక్కడ తీసుకువెళ్ళినాక డాక్టర్ గారు చూసి, ఇంక నేను చూస్తే డాక్టర్ గారు చూసినాక చెకప్ చేశారు. చెకప్ చేసి ఇదేందమ్మా చిన్నగా ఉంటున్నావు, చాలా లావు ఉంది అని చెప్పేసి నేను కొన్ని టెస్టులు రాస్తానని చెప్పి టెస్టులు రాశారు. బయాప్షన్ రాస్తే బయాప్షన్లో నాకు క్యాన్సర్ గడ్డ అని రిపోర్ట్ వచ్చింది. క్యాన్సర్ సెకండ్ స్టేజ్ అని చెప్పారు. క్యాన్సర్ సెకండ్ స్టేజ్ అనేసరికి నాకు చాలా భయం వేసింది అనమాట. ఇంకా ఏడుపు వచ్చేసింది. కానీ ఇంక నేనే ధైర్యపరుచుకుంటా వచ్చాను అనమాట. ఇంకా దేవుడు ఉన్నాడు, సహాయం చేస్తాడు అని నేనే ధైర్యపరుచుకుంటా, ఇంకా ఏడవకుండా నేనే ధైర్యపరుచుకొని కృంగిపోకుండా ధైర్యంగా ఉన్నాను. ఇంకా డాక్టర్గా ఇంకా అమ్మ కూడా చాలా ధైర్యంగా ఉంది. దేవుడు యందు విశ్వాసం కలిగి ఉన్నాము. ఈ తర్వాత
అంటే ఇప్పుడు ఈ క్యాన్సర్ వచ్చిందని డాక్టర్ చెప్పగానే అసలు ఎట్లా అనిపించింది మీకు?
అంటే నాకు చాలా అసలు నాకే క్యాన్సర్ ఉందా అని నేను చాలా ఫీల్ అయ్యానన్న. చాలా ఫీల్ అవుతా వచ్చాను అనమాట. నాకే అసలుకి ఇంత చిన్న వయసులో క్యాన్సర్ ఏంటి, అసలు నాకే క్యాన్సర్ దాని గురించి కూడా నాకు అసలు సిమ్ సిమ్టమ్స్ కూడా ఏం కనిపించలేదు అనమాట. ఫీవర్ కానీ హెడేక్ కానీ అలాంటివి ఎప్పుడు ఏమి రాలే. కాలేజీలో మంచిగా వర్క్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఏ రోజు కూడా నాకు హెల్త్ బాగోలేదని పడుకునేదాన్ని కూడా కాదు. మంచి ఆరోగ్యంగా ఉండి చేసుకునే అది నాకు కనబడకుండా వచ్చేసింది అనమాట. నేనే క్యాన్సర్ అనేసరికి చాలా బాధపడ్డాను. ఇంకా చాలా చాలా బాధపడుకుంటూ వచ్చాను.
చాలా కృంగిపోతాను.
చాలా కృంగి
సహజంగా క్యాన్సర్ అంటే అది ప్రమాదకరమైంది. సడన్గా విన్నప్పుడు ఎవరిలోనైనా కూడా ఆ భయము, ఆందోళన, కృంగుబాటు వస్తుంది. మరి కృంగుదల వచ్చినప్పుడు దాన్ని జయించడానికి నువ్వేం చేసావు?
ఇంక డాక్టర్ గారు ఇచ్చిన ట్రీట్మెంట్ నేను తీసుకుంటా వచ్చాను. ప్రతి ఒక్కటి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు డాక్టర్ గారు. నాలుగు దీనికి సర్జరీ చేయాలమ్మా, కిమోస్ పెట్టాలి, సర్జరీ చేయాలి, కరెంట్లు పెట్టాలి, ఇలా బ్రెస్ట్ మొత్తం కూడా తీసేయాలని చెప్పారు డాక్టర్ గారు. కానీ ఇంకా మేమే డాక్టర్తో మాట్లాడి డాక్టర్ గారు చాలా ఆలోచించి నా గురించి మ్యారేజ్ అవ్వలేదని చాలా ఆలోచించి ఫస్ట్ కిమోస్ ఫోర్ పెట్టారు. ఫోర్ పెట్టి కిమోస్ గడ్డ కరిగించి తర్వాత డాక్టర్ గారు నాకు సర్జరీ చేశారు గడ్డ వరకే. తర్వాత మళ్ళీ ఫోర్ కిమోస్ పెట్టారు, ఎయిటీన్ పద్దెనిమిది కరెంట్లు పెట్టారు. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కోర్స్ మెడిసిన్ వాడుతున్నాను నేను. ఇప్పుడు నాలుగో సంవత్సరం నాకు మెడిసిన్ వాడబట్టి నాకు మంచి ఆరోగ్యంగా ఉన్నాను. నేను నేను పని కూడా చేసుకుంటున్నాను, నా జాబ్ నేను చేసుకోగలుగుతున్నాను.
ఇప్పుడేమి అనారోగ్యం లేదా క్యాన్సర్కి సంబంధించి?
లేదు.
అంటే టెస్ట్లకి ఎన్నిసార్లు, ఎన్ని రోజులకు ఒకసారి వెళ్ళాలి డాక్టర్ దగ్గర?
టెస్ట్ త్రీ మంత్స్కి ఒకసారి చెకప్, సిక్స్ మంత్స్కి ఒకసారి స్కానింగ్, బాడీ స్కానింగ్లు ఉంటాయి. బాడీ స్కానింగ్ చేస్తున్నారు సిక్స్ మంత్స్కి ఒకసారి.
అంటే ఐదు సంవత్సరాలు మందులు వాడాలని చెప్పారు.
ఐదు సంవత్సరం చెప్పారు.
ఆ తర్వాత ఇంక వాడాల్సిన అవసరం.
ఇంక వాడ అవసరం లేదు.
అంటే మొత్తానికి క్యాన్సర్ అయితే క్యూర్ అయినట్లే, క్యూర్ అయిందని డాక్టర్లు చెప్పారు.
క్యూర్ అయినట్టు.
మరి ఈ క్యాన్సర్ వచ్చిన వాళ్ళతో ఇప్పుడు చాలామంది ఏంటంటే క్యాన్సర్ వచ్చిందని తెలియగానే ఎంతోమంది ఆందోళనకు లోనవుతూ ఉంటారు, ముందు కృంగిపోతూ ఉంటారు, మానసికంగా అశాంతికి లోనై భయపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళతో మీరు ఎప్పుడైనా మాట్లాడారు? అంటే మీరు మీరు ఒక క్యాన్సర్ పేషెంట్, క్యాన్సర్ని జయించిన వ్యక్తిగా క్యాన్సర్తో బాధపడుతూ కృంగిపోయే స్థితిలో ఉన్న వాళ్ళతో మీరు ఎవరితోనైనా మాట్లాడారా?
మాట్లాడాను,
ఎంతమందితో మాట్లాడారు?
ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను అన్న. నేను చాలామందికి నేను ధైర్యం చెప్తా వచ్చేదాన్ని, అది మనల్ని ఏం చేయదు, ఈ డాక్టర్ గారు ఇచ్చిన ట్రీట్మెంట్ జాగ్రత్తగా తీసుకోనండి, మనం తినే దాంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని నేను చెప్తా వచ్చేదాన్ని అన్న. చాలామందికి చెప్పాను. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి, కొవ్వు పట్టే పదార్థాలు తగ్గించుకోవాలి, స్వీట్లు కూడా తక్కువ తినాలి, మటను అలాంటివి కూడా తినకూడదు అసలుకి. ఎక్కువ ఫ్రూటు, మామూలుగా ఆకుకూరలు, కాయగూరలు అవే తీసుకోవాలి. వీటి వల్ల క్యాన్సర్ని మనం జయించవచ్చు. కొవ్వు పట్టే పదార్థం ఏది అంటుకోకూడదు, అవి తింటే మళ్ళీ మనకి ఎఫెక్ట్ అయిద్ది అనమాట బాడీకి.
అంటే ఇప్పుడు మీ అమ్మ మీకు క్యాన్సర్ రావటానికి ముందు సహజంగా క్యాన్సర్ అంటే ఇది వంశపారంపర్యంగా వస్తుందని అంటారు. మరి ఈ క్యాన్సర్ మీ వాళ్ళలో ఎవరికైనా ఉందా? మీ కుటుంబంలో ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా?
ఫ్యామిలీ అంటే అమ్మకు వచ్చింది.
అమ్మకు కూడా ఉంది. అమ్మ కూడా
అమ్మ కూడా జయించింది. ఇప్పుడు అమ్మకు క్యాన్సర్ వచ్చి కూడా ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఆహా.
ఇప్పుడు అమ్మ కూడా మంచి ఆరోగ్యంగా ఉంది. డా నాకిషోర్ డాక్టర్ గారు ఒమేగా హాస్పిటల్లోనే చూపించుకుంది. అమ్మ కూడా ఫైవ్ ఇయర్స్ కోర్సు వాడింది. అమ్మ కూడా ఇప్పుడు మంచిగా తను కూడా తన పనులు చేసుకుంటుంది, పొలం పనులు చేస్తుంది, మంచి ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంది అమ్మ కూడా.
అంటే ఇప్పుడు వీరు ఆశారాణి తర్వాత వారి మదరు వారి అనుభవాలు వింటే క్యాన్సర్ అనేది కూడా మనం జయించదగిందే. చాలామంది అంటారు ఈ రాచపుండు లాంటిది క్యాన్సర్, అది వస్తే మరణించడం తప్ప వేరే మార్గం లేదని చెప్తున్నారు. కానీ కానీ ఇప్పుడు చాలా మెడికల్ టెక్నాలజీ పెరిగిపోయింది. ముఖ్యంగా చాలా రకాలైన పరీక్షలు ముందుగా గుర్తించటం, దానికి తగిన వైద్యం చేయటం, దానికి తగిన ఆరోగ్య సంబంధించిన వారు ఏదైతే చెప్తారో సూచనలు వాటిని పాటించటం వలన క్యాన్సర్ని జయించామని చెప్తున్నారు. వారి అమ్మగారికి కూడా ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది, ఇప్పటికీ ఆరోగ్యంగానే ఉన్నారు. వారందరూ కూడా క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయింది అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎంతోమంది ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి ఎక్కువగా క్యాన్సర్ వ్యాధి సోకే అవకాశం ఉంది. కాబట్టి మొట్టమొదట శరీరంలో కలిగే మార్పులు ఏవైనా వస్తే వాటిని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అన్వాంటెడ్గా మనం స్నానం చేసేటప్పుడు కానీ లేకపోతే ఇంకెప్పుడైనా కూడా మన దేహాన్ని మనం పరీక్షించుకున్నప్పుడు ఏదైనా ఎక్కడైనా ఒక కణితి లాంటిది లేదా గడ్డ లాంటిది అటువంటి వాటిని కనుక మనం గమనించినప్పుడు, అంటే ముఖ్యంగా స్త్రీలు, అంటే పురుషుల్లో కూడా అటువంటి రావటానికి అవకాశం ఉంది, ఎక్కువగా స్త్రీలకి ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి అటువంటి వాటిని కనుక గమనించినట్లయితే వాటి గురించి సిగ్గు లేకుండా వేరే వాళ్ళతో మాట్లాడి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకుంటే క్యాన్సర్ అంటే ఎర్లీ స్టేజ్లో, అంతే కదమ్మా, ఎర్లీ స్టేజ్లో గుర్తించారు.
ఎర్లీ స్టేజ్ గుర్తించాను.
ఎన్నో స్టేజ్లో గుర్తించామని చెప్పారు?
సెకండ్ స్టేజ్ అండి.
సెకండ్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో గుర్తించామని చెప్పారు. అయినా కూడా తనకి తగిన వైద్యం చేయించుకోవటం వల్ల క్యాన్సర్ జయించారు. ఇప్పుడు హెల్తీగానే ఉన్నారా?
హెల్దీగా ఉన్న, మంచి ఆరోగ్యంగా ఉన్నాను.
ఏ ఏం చెప్తారు మీరు? చాలామంది భయపడతా ఉంటారు క్యాన్సర్ వచ్చి. క్యాన్సర్ చివరిగా ఇప్పుడు క్యాన్సర్ అంటే చాలామంది భయపడతా ఉన్నారు. మీరు ఆల్రెడీ దాన్ని జయించారు కాబట్టి ఈ వీక్షకుల కోసం మీరు ఏం చెప్తారు, ఒక సలహా సూచన లాంటిది?
మొదట ధైర్యంగా ఉండాలి. మనం బలహ మనం భయపడతా ఉంటుంటే అది మన మీద దాడి చేస్తూ ఉంటుంది. మనం ధైర్యంగా ఉండి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉండాలి. క్యాన్సర్ని మనం దాన్ని బట్టి అందరు బట్టి మనం జయించవచ్చు. ధైర్యంగా అంటే మనం ఎక్కువ ఆలోచించకూడదు దాని గురించి, నాకు ఇట్లా వచ్చిందే ఏంటి అనేది మనం ఆలోచించకూడదు. మనం ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉండాలి, మన పనులు మనం చేసుకుంటూనే ఉండాలి. ధైర్యంగా మనం దాన్ని జయించగలుగుతాము. మనం దాని గురించి ఆలోచించి ఇంకా బలహీన పడమంటే అది మనల్ని ఇంకా బలహీనపరుస్తూ ఉంటుంది, మనం కృంగతీస్తూ ఉంటుంది. ఇంక మనకి ఇది ఇంకా ఇట్లా వచ్చింది, ఇంక మనం చే ఏం చేయలేము ఇంకా అని అనుకుంటే అది మనల్ని మరణానికి తీసుకెళ్ళిద్ది అనమాట. మనం ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటాం. ధైర్యంగా ఉంటే ఆలోచించకుండా మనం దాన్ని జయించగలుగుతాం.
ఇదండి క్యాన్సర్ని జయించిన యువతి ఆశారాణి స్ఫూర్తివంతమైన మాటలు. ఒకవేళ వచ్చినా కూడా ఏం కాదు, మనకేం కాదన్న ఆలోచనతో ఉంటే ఖచ్చితంగా దాన్ని జయించవచ్చని చెప్తూ ఉన్నారు. కొంతమందికి ఈ వీడియో చాలా అవసరమవుతుందన్న ఆలోచనతో వీడియో చేయటం జరుగుతూ ఉంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.